జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము విశ్వాసంతో కూడిన ధైర్యం. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి మరుదే కాలం లేచి ప్రార్థనలు చేసుకున్నపోతే త్వరగా ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ప్రార్థించడం, బైబిల్ చదవడం మన జీవితానికి ఎంతో అది నెమ్మదిస్తుంది. కాబట్టి ఆ రెండూ చేయండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్ రాస్తున్నారు, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. దేవుడి చిత్తంలో వారందరికీ రిజల్ట్స్ రావాలని ప్రార్థన చేయండి. అలాగే చాలామంది ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటున్నారు. వాళ్ళ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుండగా, రాస్తుండగా దేవుడి ఆత్మ తోడుగా ఉండాలని ప్రార్థన చేయండి. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయినాయి. మరి వారి విషయంలో కూడా ప్రార్థన చేయండి. చాలా చోట్ల ఉపవాస మీటింగులు జరుగుతున్నాయి. దేవుడికి మహిమకరంగా జరగాలి. మరి వచ్చిన జనాంగం దేవుడి కొరకు ఒక సాక్షిగా నిలబడాలని వారి కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము సంఖ్యాకాండము పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనం. అక్కడ నతనయేల సంబంధమైన వారు ఆనాకు వంశపు వారు పీలీలు చూచుతుము, ఆ దృష్టికి మేము మిడతలవయ్యే ఉంటితిమి, వారి దృష్టికి కూడా మేము అట్లాగే ఉంటే. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, కా కానాన్ దేశం వెళ్ళాలి ఇజ్రాయెల్ ప్రజలు. ఈ విషయం మీ అందరికీ తెలుసు. మోసే తర్వాత నాయకత్వం హిజ్కియా రాజు గారు, సారీ యెహోషువ నాయకత్వంలో ఉన్నారు. మరి అన్నీ గెలుచుకుని వారు కానాన్ దేశానికి వెళ్ళే ప్రయాణంలో దగ్గరకు వచ్చారు. దగ్గరకు వచ్చేసిన సమయంలో ఒక పది మందిని ఎంపిక చేసి మరి యెహోషువ కానాన్ దేశం పంపించడం జరిగిందండి. అందులో పది మంది వెళ్ళారు. వెళ్ళి చూసి వచ్చారు ఆ జనాంగాన్ని. చూసి వస్తే ఎనిమిది మంది విశ్వాసం లేదు, ధైర్యం లేదు. ఇద్దరు మాత్రం విశ్వాసంతో కూడిన ధైర్యం కలిగి ఉన్నారండి. హల్లెలూయా. మరి వీరందరూ కూడా దేవుడు అద్భుత కార్యాలు చూసిన వారే. దేవుడు నలభై సంవత్సరాలు వాళ్ళని ఎలా పోషించారో వారు చూసిన వారే. నలభై సంవత్సరాలు బట్ట నలగలేదు, శరీరం నలగలేదు, ఒళ్ళుంచి పని చేయలేదు. ఆకలి అంటే ఆహారం అందింది, దావత్ అంటే నీరు అందింది. వారికి నిద్ర వస్తుందంటే దేవుడు నిద్రపుచ్చాడు. పగల మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే దేవుడు వాళ్ళంతగా కాశాడు. ఇవన్నిటినీ కూడా ఎనిమిది మంది హృదయాలు సాతాను వాడుకున్నాడు. అక్కడికి వెళ్ళినారు, వారు వారిని చూశారు. వారంట పెద్ద పెద్ద వారంట, దాష గుత్తంట ఇద్దరు మోసారంటండి. అండి అక్కడి నుంచి కూడా వీళ్ళు వస్తూ వస్తూ ఎవరికి వాళ్ళు పళ్ళు తెచ్చారు అక్కడి నుంచి దాష గుత్తులు. ఈ మధ్యలో సోషల్ మీడియాలో కూడా నేను చూశాను, అదేదో ఊర్లో దాక్ష పళ్ళు గుత్తు, ఒక్క దాస పండు రెండు లక్షలంటండి, చిన్న పండు. అది బైబిల్లో ఉన్న పండు అని మొన్న వరకు కూడా సోషల్ మీడియాలో చెప్పడం జరిగింది. మీరు చూసే ఉండొచ్చు, చూడకపోతే సోషల్ మీడియాలో ఆ దాక్ష పళ్ళు కోసం మీరు గూగుల్లో సెర్చ్ చేయొచ్చు. అయితే అంతంత పెద్ద మళ్ళీ మోసుకొని వచ్చారంట అక్కడి నుంచి పళ్ళు. ఈ మేము తెచ్చే పళ్ళు కూడా ఎంతంత ఉన్నాయి, కావాలి మనుషులు ఎంతంత ఉన్నారు, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లో ఉన్నాం, మా దృష్టికి మేము చూసుకున్నాం మేము మిడతల్లాగా ఉన్నాం, వారంతా హైటు హైటు అని చెప్పుకుంటూ ఉన్నారు. దేవుడికి అసాధ్యమంటూ ఏమైనా ఉన్నదా అని ఇద్దరు తెగేసి విశ్వాసంతో కూడున్నారండి. మనం ఏ కేటగిరీ చెందిన వారమో ఈరోజు చూసుకుందాం. ఇద్దరు కేటగిరీ చెందిన వారమా, ఎనిమిది మందికి చెందిన వారమా? ఎనిమిది మంది మొత్తం వీళ్ళంతా దేవుడు అద్భుతాలు చూసిన వారే. కానీ అద్భుతాలు చూశారు. అక్కడ కానాన్ దేశం వెళ్ళి వచ్చేటప్పటికి ఎనిమిది మంది హృదయాలు సాతాను వాడుకున్నాడు. ఇద్దరు మాత్రం దేవుడి కొరకు సాక్షిగా ఉన్నారు. కానీ జనాంగం అంతా కూడా ఈ ఎనిమిది మంది మాట విని భయకాంతులతో కూడివయ్యి ఉన్నారు. వీళ్ళందరూ దేవుడి మాట విన్నారు, కానీ భయం ఎంటాడింది వాళ్ళని. ఏమెంటాడిందండి? భయం. ఇప్పుడు మన దాకా వస్తాం. మనకి ఏదైనా సమస్య వస్తుంది, కుదన రోగం వస్తుంది. దేవుడు నీకు ఎన్నోసార్లు ఎన్నో రోగాల నుంచి నిన్ను స్వస్థపరిచాడు కదా, మరి నీకు ఇప్పుడు కుదరని రోగం వచ్చింది, మరి దేవుని గుర్తు చేసుకున్నావా? నా చిన్నతనంలో ఇలా ప్రాణాలు తప్పించాడు, ఇలా ప్రమాదాల నుంచి తప్పించాడు, ఈ రోగం కూడా ఈ రోగం కూడా తనకు అసాధ్యందంటే ఏమీ లేదు, నన్ను స్వస్థపరుస్తాడు, ఆయన చిత్తమే అని చెప్పగలవా? నువ్వు చెప్పగలవా? నువ్వు చెప్పితే ధైర్యంతో కూడిన విశ్వాసం నీలో ఉన్నది. హల్లెలూయా. దేవుడు అద్భుత కార్యాలు ఎన్నో చూశారు, మనం కూడా చూసాం. గర్భం లేకపోతే గర్భం దేవుడు నీకు ఇచ్చాడు. అదే గర్భంలో పుట్టిన బిడ్డ చిన్న అనారోగ్యంతో వస్తే నువ్వు ఎందుకు మనశ్శాంతి చెందుతున్నావు? మీద విశ్వాసం ఎందుకు ఉండట్లేదు నీలో? నీలో భయమును కలగజేస్తున్నాడు అపవాది. నిన్న మొన్ననండి ఖమ్మం జిల్లాకి ఒక మిషనరీడు యవ్వనస్తుడు వచ్చాడు. ఆ వయసు చూస్తే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటాయేమో, యవ్వనస్తుడు. ఆమెకొక్కడే కొడుకులో ఉంది పాపం. ఆ ఎక్క ఛత్తీస్గఢ్ నుంచి వచ్చాడంట అబ్బాయి, వాళ్ళకి తెలుగు కూడా రాదు. మరి సడన్గా చనిపోయాడు ఆ బాబు. సువార్త ప్రకటిస్తూనే చనిపోయాడు. చనిపోతే ఆ తల్లి సోషల్ మీడియాలో ఇంటర్వ్యూ ఇచ్చింది. వారు టెలికేషన్ చేస్తున్నారు అన్నమాట, అది తెలుగు డబ్బింగ్ చేస్తున్నారు.
యోబు కోసం నేను చదివాను, విన్నాను, చూశాను బైబిల్లో తప్ప నాకు తెలీదు. రియల్ అనుభవం దేవుడు నాకు ఈ దినం నేర్పించాడు. యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును. నా కుమారుడు దేవుడితో ఉన్నాడు, మీరెవ్వరు విన వేడవద్దు, దేవుడిని స్తుతించండి అని నా తల్లి చెప్తుందండి. ఒక తల్లి కడుపును పుట్టిన బిడ్డ చనిపోయాడని దుఃఖపడట్లేదు, కానీ నా దేవుడి కొరకు చనిపోయాడు నా బిడ్డ, నా దేవుడితో ఉన్నాడు, నేను సంతోషపడుతున్నా, మీరు ఎవ్వరు ఏడకండి అని నా బిడ్డ ఆవిడ ధైర్యంగా చెప్తుందండి. ఎంత గొప్ప సాక్ష్యమండి. మనం చెప్పగలం ఇలాగా. దేవుణ్ణి రుచి చూసిన వారు ఎవరైనా సరే వెనక్కి తిరిగే వాళ్ళు లేరండి. పై పైన ఉంటారు, పై పైన భక్తి కలిగి వారు చిన్న తుఫానికి అల్లిపోతారు, పెద్ద తుఫానికి కదిలిపోతారు. అందుకే మనం ఎక్కడ కట్టుకోవాలంటే బండ మీద కట్టుకోవాలి మన ఇల్లు, ఇసుకలో కాదు. మనం ఎంత లోతుగా ఉండాలంటే చూడండి, పారే కాలువ దగ్గర చెట్లు ఉంటాయి, అవి ఎంత లోతుకి పాతుకుపోతాయో తెలుసాయి. ఆ కాలువ నుంచి నీరు వెళ్తూనే ఉంటుంది, ఆ చెట్లు పడవు. మన ఇంటికాడ మొక్కలు పెంచుతాం, కొంచెం నీళ్ళు ఎక్కువేటప్పటికి ఏరుకి తనక లోనకి ఏ రాడో ఆ రప్ప అడ్డొచ్చిందంటే చనిపోతాయి, నీళ్ళు ఎక్కువ అవుతాయి కొంచెం. కానీ నిత్యం నీళ్ళు పారే చోట్ల మొక్కలు చూడండి పచ్చగా ఉంటే చూస్తే ఎంత అందంగా అనిపిస్తాయి మనకి. ఎందుకంటే తన ఏరు భూమికి ఎక్కడో పాతికిపోయింది. మనము కూడా యేసయ్యలో విశ్వాసకర్త అయిన తను కొనసాగించేవాడు కూడా ఆయనే. కాబట్టి ఆయనలో మనం లోతుగా పాతికిపోయామంటే మనకి మరణం సంభవించిన విశ్వాసంలోంచి తప్పిపోవండి, ధైర్యం కలిగి ఉంటాం. హల్లెలూయా. వీరు చూసారా, వెళ్ళడం వెళ్ళారు వీరు, మరి అపినమ్మకం వీరిలో వచ్చిందండి. వీరిలో అపినమ్మకం, ఇద్దరు మాట కూడా నమ్మలేదు. అందుకే అక్కడ యెహోషువ వీరికి చెందిన వారు ఎవరు, వీరు మీరు కానాన్ దేశానికి వెళ్ళిన వారు, ధైర్యం కలిగిన వారు ఈ గుంపులో వచ్చాడండి, ధైర్యం లేని వాళ్ళు ఈ గుంపులో వచ్చారండి అనుకో. ఇంకా చదవండి, ఆ మాటలు ఉంటాయి అక్కడ. వారు క్యాచ్ విడగొట్టిస్తారు అక్కడ. ఎందుకంటే బైకాంతులు దేవుడికి అజాయింద అసాధ్యం అంటూ ఏమైనా ఉన్నదని ఒక్కటి కూడా వారు తెలుసుకోలేకపోయారండి. ఎన్ని అద్భుతకార్య అసలు చరిత్రలో ఉందండి. వారు వెనక్కి కానీ ముందు కానీ ఎక్కడైనా ఉందా? సముద్రం రెండు పాయలు చేసిన దేవుడు, ఐగుప్తులోంచి వారిని విడిపించడానికి ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు దేవుడు. వారిని నలభై సంవత్సరాలు పోషించిన దేవుడు, ఆ చెట్టంత మనుషులుంటే వారి మధ్యన వీరికి దేవుడు వీరు విశ్వాసంతో అడుగు పెడితే వారే వీరి చేతిలో మిడతల్లా దేవుడు తయారు చేసిందండి. హల్లెలూయా. వారిని చూసి వీరు భయపడ్డారు. అసలు వీరు నిజంగా విశ్వాసంతో కూడిన ధైర్యం చేసి ఉంటే దేవుడు వారందరినీ కూడా వీరి చేతిలో మిడతలాగే చేద్దురండి. హల్లెలూయా. దావీదు చిన్న పిల్లవాడే, గొలియాతు ఎంతో అంట. మరి ఆ ఊర్లో ఉన్నవారు అందరూ కూడా పెద్ద వీరులే. నలభై రోజులు మాటలు అనిపించుకున్నారు తప్ప ఒక్కరు సాహసం చేయలేదు. చిన్న పిల్లవాడు ఒక పదిహేడు సంవత్సరాలు లేదా ఒక ఒక పన్నెండు సంవత్సరాలు ఉంటేమో దావీదు గారు చిన్న పిల్లవాడని ఉంది. అంత పిల్లవాడు చిన్న రాయి ఎట్టుకుని ఇలా వేయగానే యుద్ధం దేవుడు యెహోవా చేశాడు. మనం సాహసం చేయాలండి, విశ్వాసమైన సాహసం. ఎప్పుడైతే విశ్వాసంతో కూడిన ధైర్యం ఒక అడుగు ముందుకేస్తే వంద అడుగులు మనతో ఉంటాడండి దేవుడు. హల్లెలూయా. మిగతా వారి మాటలు విని వారి మనసును బలహీనపరుచుకున్నారండి. మనలో కూడా ఇది జరగదు, నీ వల్ల కాదు, దీన్ని నువ్వు చేయకు, ఆ వివాహం అవ్వదు, వాళ్ళతో నీకు సావాసం వద్దు, ఆ వివాహం జరగదు, నువ్వు ఆ ఇల్లు కట్టకు, లేదా ఇది చేయకు. దేవుడు ఒకటి చెప్పాడంటే కష్టమైన నా దేవుడు చేస్తాడని నువ్వు విశ్వాసం కలిగి ఉంటే ఏ నీ హృదయానికి వినబడే శబ్దాలు దేనికి అవకాశాన్ని ఇవ్వను. వారు అవకాశం ఇచ్చారు కాబట్టి కనాను దేశానికి వెళ్ళలేదండి వాళ్ళు. మరి మనం గమ్యానికి చేరాలంటే దేవుడి మాట ఒక్క మాట పట్టుకుని ముందుకు సాగితే నీకు విజయం నీదే. ఎందుకంటే నీతో ఉన్నవాడు దేవుడు. విజయం చూడండి, యోసేపుని తీసుకోండి. యోసేపు తనకి దర్శనాల వర్ణం ఉంది, బయలుపరిచే వర్ణాలు ఉన్నాయి కదండి. ఆ వర్ణంను మరి ఆయన అక్కడ రాజుకు దర్శనం వచ్చింది, మర్చిపోయాడు. ఇటు దర్శనం వస్తే ఎవరని చెప్తే చెప్పగలడు, మర్చిపోయిన దర్శనాన్ని ఎలా చెప్పగలడండి కదండి. ఇలా వచ్చింది దర్శనం, ఇలా వచ్చింది, ఇలా వచ్చిందని చెప్తే దానికి అంత వివరం ఇచ్చాడండి. వివరం వచ్చింది కానీ పద్నాలుగేళ్ళు కదా, ఏడేళ్ళు సమృద్ధి, ఏడేళ్ళు కరువు. కానీ పద్నాలుగేళ్ళు నడుస్తేనే కదా కదా. కానీ ఏడేళ్ళు కూడా దాన్ని పొదుపు చేశాడు, మరొక ఏడేళ్ళు ఒక అడుగు పెట్టాడు. అది జరగడానికి ఎన్నాళ్ళు అవుతుందండి? ముందు ఏడేళ్ళు నడవాలి, మరొక ఏడేళ్ళు రావాలి. అది ఎలా జరిగింది? విశ్వాసంతో కూడిన ధైర్యంతో ముందడిగేశాడండి యోసేపు. కాబట్టే అనేక జనాలకి పోషించాడండి. కరువు టైంలో, మనకి కరోనా టైంలో ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాలు ఇబ్బంది పడుతూనే ఎంతోమంది ఆకలికి చనిపోయిన వారు ఉన్నారు కదండి. ఆకలికి చనిపోయిన వారు ఉన్నారు, కరోనా విషయంలో భయకాంతులైపోయి చనిపోయిన వారు ఉన్నారు. కానీ ఆ కాలంలో మోసే గారు నడిపించిన ఆ కాలంలో ఒక్కరు ఆకలి దప్పులతో చనిపోలేదండి. ఇంకా బయట దేశాలు కూడా వచ్చి ఆహారం పట్టుకెళ్ళేవారండి. హల్లెలూయా. విశ్వాసంతో కూడిన ధైర్యంగా ఉంటేనే దేవుడి కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మనం చూడగలం. మన ద్వారాగా అనేక వారికి దేవుడు చూపించగలడండి. హల్లెలూయా. ఇది కాదు, అది కాదు, ఇది అవ్వదు, అది అవ్వదని ఇలాంటి అవిశ్వాస మాటలు విసరగొట్టండి. ఇలాంటి విసరగొట్టాలి. ఇలాంటి మన చోట ఉంటే దేవుడి మహిమను మనం చూడలేం. దేవుడు మనల్ని ఇంకా అద్భుతంగా వాడుకోవాలనుకుంటాడు, కానీ మనం వాడబడలేం. ఎందుకంటే మనలో అవిశ్వాసమైన మాటలు పలుకుతూ ఉంటే కనుక మనం గమ్యానికి చేరాలి. దానికి నువ్వు అడ్డంగా మారగానే ప్రభు నాతో ఉన్నాడని నువ్వు విశ్వసించిన వేళల దేవుడు ఊహించిన స్థానంలో నిన్ను తీసుకెళ్తాడు.
ఊహించిన అద్భుత కార్యాలు నీ ద్వారా జరిగిస్తాడు. హల్లెలూయా. బట్టి ఈ రోజు నుంచి అవిశ్వాసంతో కానీ నువ్వు అడుగులేస్తున్నామో అవిశ్వాసం నీలోంచి తొలగించు. సంపూర్ణమైన విశ్వాసం కలుగు. ధైర్యం కలిగిన విశ్వాసంతో దేవుడి మాటను చెప్పి అడుగయ్యి. దేవుడు అంతా నీలో ఉండి విజయం ఇస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.